Welcome back అండి. Welcome to Naidu Study Circle. Naidu Study Circle విజయనగరంకి అందరికీ స్వాగతం. సో మరి సైనిక్ నవోదయకి సంబంధించి మనం ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అవి చాప్టర్ వైజ్గా చేస్తూ ఉన్నాం. సో మరి ఈరోజు మనం యాంగిల్స్ అనేటువంటి టాపిక్ నుండి యాంగిల్స్ అనేటువంటి టాపిక్ నుంచి వచ్చినటువంటి ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ చెక్ చేద్దామండి. సో ఏ విధంగా వచ్చాయని చెప్పేసి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్ని మనం ఇప్పుడు చెక్ చేద్దాం. సో మరి యాంగిల్స్ అదేవిధంగా లైన్స్ రెండు మిక్సింగ్గా మనం తీసుకుంటాం ఇక్కడ, ఓకేనండి. సో రెండు మిక్సింగ్గా తీసుకుంటాం. Okay, leave it. So మరి ఫస్ట్ క్వశ్చన్ కానీ మనం చూసుకున్నట్లయితే, ఎస్ మరి ఫస్ట్ క్వశ్చన్ కానీ చూసుకున్నట్లయితే ఫస్ట్ క్వశ్చన్ చూడండి. The supplementary angle the supplementary angle the supplementary angle of the supplementary angle of the complementary angle complementary angle complementary angle of one tenth of one tenth of a right angle will be a right angle will be a right angle will be. Okay, మరి ఫస్ట్ ఆప్షన్ చూస్తే ninety nine degrees, second option eighty eight degrees, third option eighty one degrees and fourth option one hundred one degrees. Okay, question చూడండి ఏమన్నాడంటే, క్వశ్చన్ అనేది ఈజీగానే ఉందమ్మా, బట్ కన్ఫ్యూజ్ అయ్యేటువంటి విధంగా ఇచ్చాడు క్వశ్చన్ని. సో బేసిక్ నాలెడ్జ్ కానీ వచ్చినట్లయితే మీరు ఈజీగా దీన్ని సాల్వ్ చేయగలుగుతారు. సో ఏమన్నాడో చూడండి, the supplementary angle of the complementary angle of one tenth of right angle అన్నాడు. ఏమన్నాడు? సప్లిమెంటరీ యాంగిల్ కావాలంట. ఎవరికి? కాంప్లిమెంటరీ యాంగిల్కి. ఎవరు కాంప్లిమెంటరీ యాంగిల్కి అమ్మా? వన్ టెన్త్ ఆఫ్ రైట్ యాంగిల్కి. ఓకేనా? సో ఇక్కడ ఎలా ఉందంటే supplementary of complementary of one by tenth of right angle. ఓకేనా? మరి రైట్ యాంగిల్ అంటే ఎంతమ్మా? Ninety degrees. ఓకేనా? Supplementary of complementary of ninety degrees by ten అన్నాం అనుకోండి. నైంటీ బై టెన్ అంటే ఎంత వస్తుంది? నైంటీ బై టెన్ అంటే నైన్ వస్తుంది. అంటే నైన్కి కాంప్లిమెంటరీ ఎవరు అవుతారు? ముందు కాంప్లిమెంటరీ ఆఫ్ నైన్, నైన్కి ఎయిటీ వన్ యాడ్ చేస్తే కదా నైంటీ అవుతుంది. ఎందుకు సార్? కాంప్లిమెంటరీ యాంగిల్స్ అంటే టూ యాంగిల్స్ యాడ్ చేసేటప్పుడు నైంటీ డిగ్రీస్ వస్తే వాటిని మనం కాంప్లిమెంటరీ యాంగిల్స్ అంటాము.
ఓకేనా? సో మరి నైన్ డిగ్రీస్ ఉంది, నైన్ డిగ్రీస్కి కాంప్లిమెంటరీ యాంగిల్ ఎవరు సార్ అంటే ఎయిటీ వన్ డిగ్రీస్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఏమంటున్నా నేను సప్లిమెంటరీ ఆఫ్ ఎయిటీ వన్. మరి సప్లిమెంటరీ యాంగిల్స్ అంటే టూ యాంగిల్స్ యాడ్ చేసేటప్పుడు వన్ ఎయిటీ డిగ్రీస్ రావాలి. సో టూ యాంగిల్స్ యాడ్ చేసేటప్పుడు వన్ ఎయిటీ డిగ్రీస్ వస్తే వాటిని మనం సప్లిమెంటరీ యాంగిల్స్ అంటాము. మరి supplementary of eighty one, so eighty వన్కి ఎవరిని యాడ్ చేస్తే మనకి వన్ ఎయిటీ వస్తుంది సార్ చెప్పండి? ఎయిటీ వన్కి నైంటీ నైన్ యాడ్ చేస్తే మనకి వన్ హండ్రెడ్ ఎయిటీ వస్తుంది. సో అప్పుడు మనం ఈ వన్ దీనికి ఇచ్చేస్తే హండ్రెడ్ అవుతుంది, ఇది ఒక ఎయిటీ. సో మన ఆన్సర్ ఏమవుతుంది సార్? ఏ అనేటువంటి ఆప్షన్ అవుతుంది. ఓకేనా? నోట్ చేస్తారు కానీ తీసుకోవాలండి ఇది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం చూసుకున్నట్లయితే second question. So the complementary angle of the complementary angle of the complementary angle of the complementary angle of three times of three times of three times of the half of the half of a right angle is a right angle is అని చెప్పేసి క్వశ్చన్ అడిగాడు. ఓకేనా? సో ఏ విధంగా అడిగాడు sir? The complementary angle of three times of the half of a right angle. Same క్వశ్చనే, అంటే ఈజీ క్వశ్చనే, కాంప్లిమెంటరీ సప్లిమెంటరీ నుంచే వచ్చింది క్వశ్చన్, అర్థమైందా? బట్ మనం అర్థం చేసుకునే విధానం బట్టి ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు చెప్దాం కాంప్లిమెంటరీ సప్లిమెంటరీ అంటే ఎవరికి ఇంకా ఐడియా లేకపోతే. సో ఫస్ట్ ఏగా ఇచ్చాడండి, ఎక్యూట్ యాంగిల్ అన్నాడు. ఏ అన్నాడు? ఎక్యూట్ యాంగిల్ అన్నాడు. బి ఏమో అప్ట్యూజ్ యాంగిల్ అన్నాడు. బి ఏమన్నాడు? అప్ట్యూజ్ యాంగిల్ అన్నాడు. సి ఏమన్నాడు సార్ అంటే రైట్ యాంగిల్ అన్నాడు. సి ఏమో రైట్ యాంగిల్ అన్నారు. డి కానీ చూసుకుంటే half of a right angle అన్నాడు. Half of a right angle అండి. ఇవి ఆప్షన్స్ కాదండి, ఇవి ఆప్షన్స్ కాదు. జస్ట్ మనకి మనకి ఇచ్చినటువంటి క్వశ్చన్లో ఇది ఎందులో ఏదవుతుంది అని అడిగినట్టు. ఆప్షన్స్ ఎలా ఇచ్చాడంటే చూడండి, first option only A, only A, second option only C, third option only A and D, only A and D, fourth option only B and C, only B and C. ఓకేనా? సో చూద్దాం క్వశ్చన్ ఏమన్నాడండి, the complementary angle of three times of half of a right angle అని చెప్పేసి అడిగాడు. సో చూద్దాం, చదివేటువంటి విధానం మనం తెలిసిపోతే ఈజీ అయిపోద్ది. కాంప్లిమెంటరీ యాంగిల్ కావాలంట ఒక యాంగిల్కి. ఆ యాంగిల్ ఎలా ఉంది? Of three times of the half of a right angle, three times of the half of a right angle. So right angle అంటే ఎవరమ్మా? రైట్ యాంగిల్ అంటే నైంటీ డిగ్రీస్.
అందులో హాఫ్ ముందు తీసుకుంటే forty five degrees. Half of the right angle అంటే forty five degrees. Forty five డిగ్రీస్ని three times చేయమన్నాడు కదా, బ్యాక్ వెళ్తున్నాను చూడండి, three times of the half of a right angle అన్నాడు. కాబట్టి ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ని త్రీతో ఇంటూ చేస్తే మనకి ఎంత వస్తుంది? వన్ థర్టీ ఫైవ్ డిగ్రీస్ వస్తుంది. దీనికి ఏం అడిగాడు సార్ అంటే మనకి, ఓకేనా, సో దీనికి ఏం అడిగాడు సార్ అంటే the complementary angle of the okay I think this is the supplementary angle. Look at that, yes yes supplementary, ఎందుకంటే కాంప్లిమెంటరీ అంటే నైంటీ డిగ్రీస్ కదా, రెండు సమ్ రెండింటిని యాడ్ చేస్తే, కాబట్టి ఇది సప్లిమెంటరీ యాంగిల్. ఓకేనా? సో మనకి అడిగినటువంటి క్వశ్చన్లో సప్లిమెంటరీ అండి, కాంప్లిమెంటరీ కాదు. ఎందుకు సార్ అంటే కాంప్లిమెంటరీ అంటేనే టూ యాంగిల్స్ యాడ్ చేస్తే నైంటీ డిగ్రీస్, కానీ ఇక్కడ వన్ థర్టీ ఫైవ్ వచ్చింది. మరి ఈ వన్ థర్టీ ఫైవ్కి సప్లిమెంటరీ యాంగిల్ కావాలి. సప్లిమెంట్ అంటే రెండు యాంగిల్స్ యాడ్ చేసేటప్పుడు వన్ ఎయిటీ డిగ్రీస్ అవ్వాలి. సో వన్ థర్టీ ఫైవ్కి supplement supplementary angle of supplementary of one thirty five one thirty five supplementary ఎంత అవుతుందండి? ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అవుతుంది. మరి ఈ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అనేది ఇక్కడ ఇచ్చిన వాటిలో ఏమవుతుందో చూద్దాం. ఎస్, ఫార్టీ ఫైవ్ అనేది ఎక్యూట్ యాంగిల్ అవుతుంది, అబ్ట్యూజ్ యాంగిల్ అవ్వదండి. ఎందుకంటే ఎక్యూట్ యాంగిల్ అంటే జీరోకి నైంటీకి మధ్యలో ఉండాలి, అబ్ట్యూజ్ యాంగిల్ అంటే నైంటీకి వన్ ఎయిటీకి మధ్యలో ఉండాలి. రైట్ యాంగిల్ కూడా కాదు, half of a right angle. Yes, right యాంగిల్లో సగం కదా, కాబట్టి మనకి ఏడీలు కరెక్ట్ అవుతాయి. ఓకేనా? ఇక్కడ చూసుకోండి, ఇక్కడ నేను కాంప్లిమెంటరీ ముందు ఇచ్చేసాను, ఇక్కడ supplementary. The supplementary angle of three times of half of a right angle. Half of a right angle అంటే రైట్ యాంగిల్ నైంటీ డిగ్రీస్ కాబట్టి అందులో హాఫ్ ఫార్టీ ఫైవ్, దానికి త్రీ టైమ్స్ కాబట్టి one thirty five. One thirty ఫైవ్కి సప్లిమెంటరీ యాంగిల్ కావాలి, అది ఫార్టీ ఫైవ్. ఓకే, ఈ ఫార్టీ ఫైవ్ ఏమవుతుంది? ఎక్యూట్ యాంగిల్ అవుతుంది, రైట్ యాంగిల్లో సగం అవుతుంది. ఓకేనా? క్లియర్ అనుకుంటాను క్వశ్చన్. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం, నోట్ చేసుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. Next question, yes. So next question కానీ మనం చూసుకున్నట్లయితే థర్డ్ క్వశ్చన్ ఏమి ఇచ్చాడో చూద్దామండి. థర్డ్ క్వశ్చన్ ఏమి ఇచ్చాడో చూద్దాం. ఎస్, లుక్ ఎట్ the, నేను అన్నీ కూడా మొబైల్లో ఆ పేపర్ అనేది ఇన్స్టాల్ చేసుకోవడం వల్ల మొబైల్ చూస్తున్నాను. Okay, no problem. In the figure value of x is, in the figure in the figure value of x is అని చెప్పేసి అడిగాడు. ఎక్స్ యొక్క వాల్యూ ఎంత? సో ఇక్కడ ఒక ఫిగర్ ఇచ్చాడండి. సో త్రీ లైన్స్ ఇంటర్సెక్ట్ అయ్యాయి ఇలా.
త్రీ లైన్స్ ఇంటర్సెక్ట్ అయ్యాయి. ఈ త్రీ లైన్స్ ఇంటర్సెక్ట్ అయ్యేటప్పుడు ఫిగర్ ఇచ్చాడు. ఇక్కడేమో థర్టీ టూ డిగ్రీస్ అన్నాడు, ఇక్కడేమో ఫిఫ్టీ డిగ్రీస్ అన్నాడు, ఇక్కడ ఎక్స్ అనేటువంటి సింబల్ ఇచ్చాడు. సో మరి ఫస్ట్ ఆప్షన్ కానీ చూసుకుంటే మనం eighty two degrees, second option ఏమో నైంటీ డిగ్రీస్, థర్డ్ ఆప్షన్ ఏమో థర్డ్ ఆప్షన్ ఏమో హండ్రెడ్ డిగ్రీస్, ఫోర్త్ ఆప్షన్ ఏమో ఓకేనా నైంటీ ఎయిట్ డిగ్రీస్. చూడండి ఇక్కడ యాంగిల్స్ అనేవి ఒక పాయింట్ దగ్గర ఉండేటప్పుడు అన్నీ కలిపితే త్రీ సిక్స్టీ అవుతాయి. ఒక పాయింట్ చుట్టూ ఉన్నటువంటి యాంగిల్స్ అన్నీ కలిపినట్లయితే త్రీ సిక్స్టీ అవుతాయి. సో ఇక్కడ ఏం చేస్తాను సార్ అంటే ఈ ఎక్స్ అనేటువంటి సింబల్ని ఇటువైపు కూడా తీసుకువెళ్ళిపోతాను. ఎందుకు సార్? ఈ రెండు కూడా వెర్టికల్లీ ఆపోజిట్ యాంగిల్స్ అవుతాయి. సో ఇవి ఒక పాయింట్కి ఒక సైడ్ ఉన్నవి, లేదు అనుకుంటే స్ట్రైట్ లైన్కి ఒక సైడ్ ఉన్నవి. సో స్ట్రైట్ లైన్కి ఒకే వైపు ఉన్నటువంటి యాంగిల్స్ అన్నీ కూడా కలిపినట్లయితే మనకి వన్ ఎయిటీ డిగ్రీస్తో సమానం అవుతాయి. ఎంతో సమానం అవుతాయండి? One eighty degrees. ఎవరెవరిని? థర్టీ టూ డిగ్రీస్ని ప్లస్ ఎక్స్ని ప్లస్ ఫిఫ్టీన్ కలిపితే ఎవరితో సమానము? వన్ ఎయిటీ డిగ్రీస్తో సమానం. So X plus thirty two plus fifty eighty two అవుతుంది, that equal to one eighty. అలాంటప్పుడు ఎక్స్ ఎంత అవుతుందండి? One eighty minus eighty two. One ఎయిటీలో eighty two తీసిస్తే నైంటీ ఎయిట్ డిగ్రీస్ కదా. సో నైంటీ ఎయిట్ డిగ్రీస్ అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఈజీ క్వశ్చన్సే, లైన్స్ అండ్ యాంగిల్స్ అనేటువంటి టాపిక్ మీరు మనం యాప్లో కానీ చూసుకున్నట్లయితే ఇలాంటి క్వశ్చన్స్ చాలా చేసాం మనం. ఓకేనా? నోట్ చేసుకుంటారు ఇక్కడ వరకు.